జరిపి మన మంత్రివర్యుల చేతుల మీదుగా
చెక్కులు అందరూ పైకి పట్టుకోండి.
స్టేజ్ దిగితే ముస్లిం రెడీగా ఉండండి. రైట్ విలువైన ముఖ్యమంత్రులకు
సార్ దయచేసి మిగతా వాళ్ళ కింద.
ప్రీతమ నాయకులు మన మంత్రివర్యులు అందరూ సహకరించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక సంతోషకరమైన రోజు. చాలామంది పేదవాళ్ళు వైద్యం చేయించుకోవటం కోసం అనేక ఆర్థిక సమస్యల్ని ఎదుర్కొంటున్న పరిస్థితుల్లో వారు ముఖ్యమంత్రి గారికి అర్జీ పెట్టుకుంటే ఈరోజు కోటి రూపాయలు 89 లక్షల రూపాయలు చెక్కుల్ని మరి పేదవాళ్ళందరికీ కూడా ఇవ్వటం జరిగిందని చెప్పేసి మనం చేస్తాము. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పార్టీ నూజివీడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులందరికీ, ఇక్కడికి విచ్చేసిన లబ్ధిదారులకి, సోదర సోదరిమణులకి, విలేకరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నూజివీడు ప్రజలందరి తరపున, కూటమి నాయకుల తరపున మన ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నేను కోటి దండాలతో ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే గత 5 సంవత్సరాలు చూసాం, ఈ 15 నెలల కాలం పరిపాలన చూసాం. వైద్య సమస్యకి వచ్చినట్లయితే 6 కోట్ల రూపాయలు ఇప్పటి వరకు కేవలం మన నూజివీడు నియోజకవర్గంలోనే ఇవ్వటం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. 6 కోట్ల రూపాయలు అక్షరాల 15 నెలల కాలంలో. నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో మిగిలిన కాలంలో కూడా 8 లక్షల రూపాయలు ఇచ్చారు ఒకరికి, ఒకరికి 5 లక్షల రూపాయలు ఇచ్చారు, ఒకరికి 2 లక్షల రూపాయలు ఇచ్చారు. ఈ విధంగా ప్రతి ఒక్కరికి వారు పెట్టిన ఖర్చును దృష్టిలో పెట్టుకుని, వారు చేయించుకున్న వైద్యాన్ని దృష్టిలో పెట్టుకుని, వారి పేదరికాన్ని దృష్టిలో పెట్టుకుని గొప్ప మానవతా హృదయంతో మన ప్రీత ముఖ్యమంత్రి గారు ఈ నిధులు ఇస్తున్నారని చెప్పేసి మనం చేస్తున్నాం. మన ఒక్క 1200 కోట్ల రూపాయలు ఈ 15 మరి నెలల కాలంలోనే ఖర్చు పెట్టి మరి ఇచ్చుంటారని చెప్పేసి నేను భావిస్తున్నాను. మన జిల్లాలో కూడా ఒక మెడికల్ కాలేజీని PPP మోడల్లో నిర్మాణం చేయటం జరుగుతుంది. ప్రభుత్వం యొక్క ఆలోచన ఏంటంటే రాష్ట్రంలో పేదవాళ్ళందరికీ కూడా మంచి వైద్యాన్ని అందించాలి, అన్ని చోట్ల కూడా వైద్యాధికారులను నియమించాలి అనేది. మాకు ఇంకా ఆరోగ్యశ్రీ ట్రస్ట్ నుంచి అనుమతి రాలేదు కాబట్టి డబ్బులు కడితే మేము చేస్తాము, లేకపోతే మేము చేయమని చెప్పి చెప్పేవాడు. లేదా ఇంకొకసారి ప్రభుత్వం మాకు డబ్బులు చెల్లిస్తుంది కాబట్టి మేము చేయము, మీకు కావాలంటే మీరు డబ్బులు కట్టి చేయించుకోండి, లేకపోతే మీరు బయటకు వెళ్ళి చేయించుకోండి అని చెప్పేసి చెప్పే పరిస్థితులు ఉన్నాయి. మళ్ళీ ఎవరైనా నా పోటాడు ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా మన కార్యకర్త లేకపోతే మా నియోజకవర్గంలో పేదవాడు కూలీనాలి చేసుకుని బతికేవాడు, చాలా ఖర్చు అయింది, కొంత సహాయం చేయండి అంటే, లేదన్నా ఆరి లోపల ఆ ఇన్సూరెన్స్ కంపెనీలు అనుమతిని మంజూరు చేయటం, మనం వైద్యం చేయించుకుని బయటకు వచ్చిన తర్వాత హాస్పిటల్స్ ఇన్సూరెన్స్ కంపెనీలు 15 రోజుల్లో లావాదేవీలు పూర్తి చేయటం వరకు కూడా మన ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ ఏదైతే ఉంటుందో ఆ ట్రస్ట్ కింద నిధులు ఏర్పాటు చేయబడతాయని చెప్పేసి మనం చేస్తాను. మీ అందరికీ అనుమానం రావచ్చు, కానీ ప్రభుత్వం ఆలస్యంగా చెల్లిస్తుంది కదా, మళ్ళీ హాస్పిటల్ మళ్ళీ ఇబ్బంది పెడతారు కదా అని చెప్పేసి దానికి కూడా ఒక నిబంధన పెట్టాం. ఆ 2.5 లక్షల నుంచి 25 లక్షల వరకు కూడా పూర్తి లావాదేవీలు ఇన్సూరెన్స్ కంపెనీయే చేయాలి, దానికి చెల్లింపులు అన్నీ కూడా ఇన్సూరెన్స్ కంపెనీ చేయాలి, దానికి ప్రభుత్వం తర్వాత ఇన్సూరెన్స్ కంపెనీకి డబ్బులు చెల్లిస్తుందనే నిబంధనతో యూనియన్ తయారు చేసి ఆ గొర్రెల కాపరికి ఇంకా ఎక్కువగా అదనంగా నిధులు ఏర్పాటు చేసి ఇంకా ఎక్కువ గొర్రెల్ని కొనుక్కొని ఒక స్టాల్ ఫీడింగ్ అంటే ఒకటే చోట కట్టేసి షెడ్ ద్వారా చేసి ఆ నైపుణ్యాన్ని ఉపయోగించుకుని వ్యాపారాత్మకంగా తయారు చేయాలని. అదేవిధంగా నాయ బ్రాహ్మణులు అంటారు, అందరం కూడా కటింగ్ చేసుకోవాల్సింది, ఎవరు కూడా ఎవరికి ఇది లేదు, మినహాయింపు లేదు. కానీ విజయవాడ, హైదరాబాద్ వెళ్తే పెద్ద పెద్ద వాళ్ళందరికీ మంగళ షాపులు ఉంటాయి. షాపులు ఓనర్లు ఏమో పెద్ద పెద్ద వాళ్ళు, దాంట్లో పనిచేసేది మాత్రం నాయ బ్రాహ్మణులు.
వీక్ గా ఉంది, గమనించండి మన నాయకులు.
ఉపయోగపడతా ఉన్నాయి. మరి ఈరోజు ప్రభుత్వం గీత కార్మికుల కోసం వైన్ షాప్స్ లో 10% రిజర్వేషను, బారుల్లో 10% రిజర్వేషను, వృత్తిలో ఏదైనా అపాయానికి గురైతే 5 లక్షల రూపాయలు.